Praise the Lord. నేటి వాగ్దానము: ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా సెలవిచ్చినది, ఎడతెగక ప్రార్థన చేయుడు అని. ఎందుకనగా మీ హృదయంలో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై జాగ్రత్తగా ఉండుడి. కాబట్టి మీరు జరగబో వీటినెల్లటినీ తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబట్టుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని ప్రభు చెప్పెను. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. అయితే అన్నిటి అంతము సమీపమైనది. కాగా మీరు స్వస్థబుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ఆమెన్.